Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
బోడుప్పల్ లో శ్రీకర హాస్పిటల్ ముందు ధర్నా చేస్తున్న దళిత జన సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బొజ్జ యాదగిరి మరియు రాష్ట్ర కమిటీ బృందం. మణిమాల ఫిర్యాదు గూడ నివాసి వెన్ను నొప్పితో బాధపడుతున్న అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేస్తే అనవసర టెస్టులు చేసి 2 రోజులకు 1,16,000 బిల్లు చేసినారు. నిరుపేద అమ్మాయి ఎస్సీ మాదిగ కులమునకు చెందినవారు. ఆ సమస్య దళిత జన సమితి దృష్టికి రాగానే అక్కడికి వెళ్లి ధర్నా చేసి 80,000 రూపాయలు మాఫీ చేయించడం జరిగింది. ఈ ధర్నాలో పాల్గొన్న నాయకులు డీజేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండె సంపత్, బీసీ నాయకులు ఎదునూరి సంపత్, రాష్ట్ర కార్యదర్శి బావన్లపల్లి గంగాధర్, ఇప్పల కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది.
పంపిస్తలేరు.
పేషెంట్ల పైన అన్యాయం. We want justice. We want justice. యాజమాన్యం దౌర్జన్యం, యాజమాన్య దౌర్జన్యం, యాజమాన్య దౌర్జన్యం, యాజమాన్య దౌర్జన్యం, యాజమాన్య దౌర్జన్యం. We want justice. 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 We want
శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. న్యాయం కోసం ధర్నా చేస్తున్నాం, పేదల కోసం ధర్నా చేస్తున్నాం. ఈ రోజు ప్రజా గవర్నమెంట్ ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. మరి ఇలాంటి పేదలకు ఆ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి రక్షణ వద్దా? మరి ప్రైవేట్ హాస్పిటల్లో విపరీతమైన బిల్లులు, ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ ఈ హాస్పిటల్ ముందు రెండు మూడు ఇష్యూస్ జరిగినాయి. మీరు ఆల్రెడీ చూస్తా ఉన్నారు. అంటే ఏం జరుగుతా ఉంది? ఏం జరుగుతా ఉంది? ఏం జరుగుతా ఉంది? ఇలా సార్, ఇవాళ గల్లీకొక హాస్పిటల్ ఆర్ఎంపీలు పుట్టగొడుగులో గుర్తుకొచ్చి వాళ్ళు ఇక్కడికి పంపించడం, వీళ్ళు బిల్లులు తీసుకోవడం. ఈ రోజు ఆర్ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న దౌర్జన్యమే. వీళ్ళు ఇచ్చే కమిషన్ల కోసం వాళ్ళు ఇక్కడ పంపించడం.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.